మణికొండ ఎర్రం శ్రీనివాస్ గుప్తా ఆర్యవైశ్య సంఘం నల్లకుంట ఐదవసారి ఏకగ్రీవంగా అధ్యక్షునిగా ఎన్నుకోబడిన శ్రీనివాస గుప్తా గారి స్వగృహమందు వారి కుమార్తెకు పెళ్లి నోము పట్టించారు. ఈ నోములో 82 రకాల నోములు, ప్రతి నోములో 13 వస్తువులు లెక్కతో ఉన్నాయి. ఈ నోమును వేదమూర్తులైన బ్రాహ్మణోత్తములచే వారి కుమార్తె అల్లుడు వియంకుడు వియ్యపురాలు మరియు కుటుంబ సభ్యులు కాక 18 మంది ముత్తైదులతో ఈ నోమును అంగరంగ వైభవోపేతంగా నిర్వహించారు. రిపోర్టర్ భద్రయాచారి.
ప్రతిష్టతి మమ యజమానస్య వ్యాపార సమస్తానాం దీనావృద్ధిరస్తు. దీర్ఘ సుమంగళీ భవ, సౌభాగ్యవతి భవ, సావిత్రి భవ. మాఘమాస సమయే శీఘ్రమేవ కన్యాదాన ఫలసిద్ధిరస్తు. ఓం అచ్యుత కళ్యాణమస్తు, మనోవాంఛా ఫలసిద్ధిరస్తు, ఇష్టకామ్యార్థ సిద్ధిరస్తు.
తాత వచ్చిన
ఓం వ్యాపార వృద్ధిరస్తు, కోటి లాభ ప్రాప్తిరస్తు, మహాలక్ష్మి అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. చెప్పినట్టే విని మొగుడు రావాలి ప్రాప్తిరస్తు. అలివేలు మంగా శ్రీ వెంకటేశ్వర ప్రసాద సిద్ధిరస్తు.
ఏ ఇయర్లో వచ్చేస్తాడు.
ఇది వేయాలా?
వెయ్యి పాపకి.
బియ్యం వేసినా
ముందుకొచ్చేయి. ఇద్దరికి, అల్లునికి బిడ్డకి.
లేదు, దగ్గరికి వెళ్ళేస్తుంది. అల్లుని కూడా వస్తుంది, బాగా వస్తుంది. ఒక్క నిమిషం.
పెద్ద కొడుకు మన్మడు ఈడికి రా ఇందు.
శివదిక్కు కొద్దిగా
అన్న, నువ్వు ఇట్రా.
ఇట్లా దా. అన్న మమ్మీ ఉందని అన్న నువ్వు అటు సైడ్ ఉండాలి.
అరే,
ఏమండి ఇటు అంటారా?
నువ్వు కూడా వేసుకోవాలి. నా కార్లు ఉన్నాయి.
ఓం శతమానం భవతి శతాయు పురుష అలివేలు మంగా శ్రీ వెంకట ప్రసాదిరస్తు. కార్తీక దామోదరంగ ప్రసాదిరస్తు. దీర్ఘ సుమంగళీ భవ, సౌభాగ్యవతి భవ, సావిత్రి భవ. వ్యాపార వృద్ధిరస్తు. దీర్ఘ సుమంగళీ భవ, సౌభాగ్యవతి భవ. సకల విద్యాంగ ప్రసాదిరస్తు. మార్కండాయుష్యాభివృద్ధిరస్తు. సుపుత్ర ప్రాప్తిరస్తు. అలివేలు మంగా శ్రీ ప్రసాదిరస్తు. శీఘ్రమేవ కోకాపేటలో 5 ఎకరాల్లో విల్లా ప్రాప్తిరస్తు. మహాలక్ష్మీ ప్రసాద సిద్ధిరస్తు. ఊరికే మా బిడ్డని కష్టపెడుతున్నాం.
అన్ని వాళ్ళకే తీస్తాయి కానీ మాకేం తీయించవచ్చు.
వెళ్తాం లోపల, వెళ్తాం లోపల. వస్తున్నాగా, అందరూ ఇంటికి వస్తున్నా.
ఇక ఇప్పుడు మా తర్వాత మీకు ఇప్పుడు ఇక మాకు 5 ఎకరాలు చెప్పింది, ఇక మీకు ఎంత చెప్తాము?
మనోవాంఛా సిద్ధిరస్తు. దీర్ఘ సుమంగళీ భవ, సౌభాగ్యవతి భవ. సౌభాగ్యవతి ఆయుష్ ప్రాప్తిరస్తు. దీర్ఘ సుమంగళీ భవ, సౌభాగ్యవతి భవ, కోటి లాభ.
ఏ, ఈ ఫోటో.